Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచన భాగాన్ని చదువుకుందాం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో చక్కటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. లేఖనం మనకు సెలవిస్తున్న మాట ఏమిటంటే, దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదురించుడి అని లేఖనాలలో మనం చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియులారా, అపవాదిని ఎదురించుడి అనేటువంటి విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఒక విషయంలో చెప్పాలి అంటే, ఈరోజు ప్రతి కుటుంబం కూడా ఏదో ఒక విధముగా శోధింపబడుతూనే ఉంది, శోధింపబడుతూనే ఉందనే విషయాన్ని మనం గమనించవలసిన వారమై ఉన్నాం. దాని విషయమై యాకోబు భక్తుడు ఇక్కడ ఈరోజు ఆత్మ ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇదిగో మీరు ధైర్యంగా ఉండండి, ఆత్మదేవుడు మనకు తోడుగా ఉన్నాడు గనుక మీరు వానిని ఎదురించండి అని చెప్పి చక్కటి సలహా మనకిస్తున్నట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, దేవుడు మనకు ధైర్యపరుస్తూ ఉన్నాడు. దేవుడు మనకు అభయహస్తముని ఇస్తున్నాడు. వాని ఎదిరించని శక్తిని నీకు ఇస్తున్నాడు. వాని ఎదిరించని సామర్థ్యమును నీకు ఇస్తూ ఉన్నాడు. నీ జీవితంలో ఎదురవుతున్నటువంటి ఏ శోధనలు ఉన్నాయో, ఏ పోరాటములు ఉన్నాయో వాటి విషయములో నువ్వు ఎదిరించకపోతే వాడు ఇంకా నిన్ను అణిచివేస్తాడు. వాడిని నువ్వు బెదిరించకపోతే వాడు ఇంకా నిన్ను భయపెడతాడు. నువ్వు గనక వాడిని బెదిరించకుండా, వాడిని ఎదిరించకుండా ఉన్నట్లయితే వాడు ఇంకా నిన్ను అణిచివేస్తాడు. కనుక ఈ ఉదయకాల సమయమందు వాడిని బెదిరించక ముందు, వాణ్ణి ఎదిరించక ముందు మొట్టమొదటిగా మనము దేవునికి లోబడవలసిన వారమై ఉన్నాం. దేవునికి భయపడవలసిన వారమై ఉన్నాం. దేవునికి విధేయత చూపవలసిన వారమై ఉన్నాం. దేవునికి లోబడకుండగా, దేవునికి భయపడకుండా, దేవునికి భయపడకుండగా, దేవుని యందు విశ్వాసం ఉంచకుండగా మనము వానిని ఎదిరిస్తే వాడు పారిపోయేవాడు కాదు, బెదిరిస్తే భయపడేవాడు కాదు వాడు. మనము దేవుని యందు నిలిచి ఉన్నప్పుడు, దేవుని సన్నిధి మనలో నివాసము చేస్తూ ఉన్నప్పుడు, దేవుని ఆత్మాభిషేకం మనలో కార్యము చేస్తూ ఉన్నప్పుడు మన మీద ఉన్న వెలుగు ఆ చీకటిని పారద్రోలుతుందని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, వాడిని ఎదిరించకపోతే, వాడిని బెదిరించకపోతే బహు కష్టాల్లో మనం పడతాం, బహుశ్రమలు మనం పడతాం. చూడండి, వాడు వచ్చే విధానం, వాడు ఉండే విధానం ఎవరికి తెలియదు, దాన్ని గ్రహించలేము కూడా. చూడండి, మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం.
తర్వాత సాతాను ఇజ్రాయేలునకు విరోధముగా లేచి ఇజ్రాయేలును లెక్కించుటకు దావీదును ప్రేరేపింపగా. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. దావీదును సాతానుడు ఏం చేస్తున్నాడంటే హృదయాన్ని ప్రేరేపిస్తున్నాడట, హృదయాన్ని కలవరపెడుతున్నాడట, హృదయమును ఆందోళన చెందిస్తూ ఉన్నాడట. చూడండి ప్రియులారా, వాడు వాడు డైరెక్ట్గా నీ దగ్గరకు వచ్చి నల్ల రూపం వేసుకొని ఏదో భయంకరమైన రూపం పెట్టుకొని నీ దగ్గరకు వచ్చి ఇదిగో నేను వచ్చాను సైతాన్ని అని చూపించుకోడు వాడు. వాని రూపములు అనేక విధములుగా ఉంటాయి. వాడు ఏ రూపములో వస్తాడో మనకు తెలియదు. అందుకు పౌలు అంటున్నాడు కదా, వాడు కుయుక్తిపరుడు అని అంటూ ఉన్నాడు. ఆ విధంగానే వాడు వెలుగుదూత వేషం వేసుకుని వస్తాడు అని అంటున్నాడు. ఏ వేషములో వచ్చినా ఏ రూపములో వచ్చినా దాన్ని నువ్వు గ్రహించేవాడివై ఉండాలా. సంసోను దగ్గరికి దెలీలా రూపంలో వచ్చింది. చూడండి ప్రియులారా, మరి ఇస్కరియోతు యూదా దగ్గరికి డబ్బు రూపంలో వచ్చింది. బిలాము దగ్గరికి బహుమానాలు, ధనము, వెండి బంగారం రూపంలో వచ్చింది. ఇలా భక్తులను ప్రవక్తలను చెడగొట్టడానికి, పడగొట్టడానికి వాడు ఎన్నో రూపములు అవతారములు వేసుకొని వస్తాడు. ఏ రూపములో వచ్చినా ఏ అవతారములో వచ్చినా వాడిని గ్రహించేటువంటి జ్ఞానము నీకు ఉండాలా. నీలో ఆశలు రావచ్చు, నీలో కోరికలు రావచ్చు, నీలో రకరకాల ఇరుకులు ఇబ్బందులు, రకరకాల కోరికల్ని కలగవచ్చు. అవి దేవుని ద్వారా కలుగుతున్నాయా, నా సొంతంగా వస్తున్నాయా, లేదైనా ఎవడు నన్ను ప్రేరేపిస్తున్నాడా అనేది నువ్వు గమనించాలా, గ్రహించాలా. ఎందుకంటే వాడు నీ దగ్గరికి వచ్చి నిన్ను పడగొట్టాలని, నిన్ను చెడగొట్టాలని, నిన్ను పతనము చేయాలని చూస్తూ ఉన్నాడు. చూడరానివి నీకు చూపిస్తాడు, ఆడరానివి నీతో ఆడిస్తాడు, చేయరానివి నీతో చేయనిస్తాడు. అలా చేసేటప్పుడు నీవు గ్రహించేటువంటి జ్ఞానము కలిగిన వాడివై ఉండాలి. భక్తుల జీవితాలు పతనం అవ్వడానికి, వారు పడిపోవడానికి, వారు చెడిపోవడానికి బలమైన కారణాలు ఏమిటి అంటే వాళ్ళు గ్రహించలేకపోయారు. అననీయ సర్పరాల త్యాగాన్ని చూస్తే మనం ఆశ్చర్యపోతాం. కానీ వాని మనసు ప్రేరేపించిన దానిని బట్టి చూస్తే, వాళ్ళు అబద్ధం ఆడిన దానిని బట్టి చూస్తే ఇదేమంత నేరం కాదులన్నట్టుగా ఉన్నారు వారు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, కొన్ని కొన్ని సమయాల్లో, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తున్నామో మనమే అర్థం చేసుకోలేము, గ్రహించలేము. నేను దేవుని ఘనపరుస్తున్నాను, దేవుని కోసం మాట్లాడుతున్నాను అనుకుంటున్నాడు. కానీ అతడు దేవుని ఘనపరచనందున పురుగులు పడి చచ్చెనని వాక్యం సెలవిస్తుంది.
అవును ప్రియులారా, మనము దేవుని ఘనపరుస్తున్నామా లేదా, దేవుని హెచ్చిస్తున్నామా లేదా, దేవునికి లోబడుతున్నామా లేదా, దేవుని స్తుతిస్తున్నామా లేదా, దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నాం, ఇవి మనం పరిశీలన చేసుకోవాలి. సాతానుడు నన్ను ప్రేరేపిస్తున్నాడా, దేవుడు ప్రేరేపిస్తున్నాడా అనేది కూడా నువ్వు తెలుసుకోవాలా. ఇలాంటి విషయాలు ఏవి తెలుసుకోకపోతే నీవు దేవుని మహిమపరచలేవు, సాతానుని ఎదిరించలేవు. అందుకు భక్తుడు ప్రవక్త శిష్యుడైనటువంటి యాకోబు అంటున్నాడు కదా, ఇదిగో దైవ జనాంగమా, దేవునికి లోబడండి, వాని కుతంత్రాలు తంత్రాలు మీరు ఎద ఎరగిన వారై ఉండండి, ఎరిగిన వారై ఉండండి. అప్పుడు మీరు వారిని ఎదిరించగల సామర్థ్యం దేవుడు మీకు ఇస్తాడు గనక వారిని ఎదిరించండి అన్నాడు. పౌలు సాక్ష్యం ఇస్తున్నాడు, మేము సాతాను కుతంత్రాలు ఎరగని వారము కాము, వాడు ఏ రూపంలో వచ్చినా మేము గుర్తుపడతాము. కనుక వినేటి ఉదయకాల సమయం ముందు వాక్యం వింటున్న ప్రియ సహోదర సహోదరి, నీకు ఆకలి రూపంలో వస్తుందా, నీకు నిద్ర రూపంలో వస్తుందా, నీకు బలహీనతల రూపంలో వస్తుందా, ఆలోచనలో వస్తుందా, ఏ ఆశల్లో వస్తుందా, ఉద్యోగంలో వస్తుందా, చదువులో వస్తుందా, వ్యాపారంలో వస్తుందా? నీ ఆత్మీయ జీవితాన్ని, నీ కుటుంబాన్ని నవ్వుల పాలు చేయడానికి, పతనము చేయడానికి నీ దగ్గరికి ఏ రూపంలో వస్తుందో గ్రహించగలిగితే ఎదిరించగలుగుతావు. నీ కుటుంబాన్ని ఎన్నో రకాలుగా శోధిస్తుంది. అప్పులతో, అనారోగ్యాలతో, ఆర్థిక ఇబ్బందులతో, కుటుంబ సమస్యలతో, పిల్లల సమస్యలతో, రోగాలతో, శాపముతో ఎన్నో విధాలుగా శోధిస్తుంది. వాడిని ఎదిరించు. ఎదిరించాలంటే నువ్వు ధైర్యవంతుడవు కావాలా, దేవునికి లోబడిన వాడవై ఉండాలా. అది గ్రహించి తెలుసుకోవాలని అంటే నువ్వు ఎరిగిన వాడివై ఉండాలా. యేసుక్రీస్తు వారు అంటున్నాడు కదా, సాతానా పొమ్ము అన్నాడు ఆయన. ఎప్పుడు మరలా రాకుండా వాడు పారిపోయాడు. యేసుక్రీస్తు వారిని శోధిస్తున్నాడు, అనేక రకాలుగా శోధిస్తున్నాడు, అనేక రకాలుగా వేధిస్తూ ఉన్నాడు. నిన్ను అలా వేధిస్తున్నాడేమో, నిన్ను అలా శోధిస్తున్నాడేమో. ఒకసారి గ్రహిస్తావా, ఆలోచిస్తావా, దేవునికి లోబడ్డావనే విషయాన్ని గ్రహిస్తావా? ఒకవేళ నువ్వు గ్రహించినట్లయితే నువ్వు నిలబడిన వాడివై దాన్ని ఎదిరించు. ఒకవేళ దేవునికి లోబడకపోతే దేవునికి లోబడి వాడిని ఎదిరించు. ప్రతి బంధకములన్నీ తెంపబడతాయి, ప్రతి కట్లన్నీ తెంపబడతాయి. అప్పుడు గొప్ప ఘన విజయాన్ని, అద్భుతమైన ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. లేకపోతే దైవజనుడైనటువంటి ఎలీషా దగ్గర పనివాడైనటువంటి గెహాజీ ఉన్నప్పుడు సైతాన్ని ఎలా ప్రేరేపించి ఆలోచనలు పెట్టి లాక్కపోయిందో, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడో, అలా నువ్వు దేవుని సన్నిధిలో నుంచి, సంఘంలో నుంచి, సమాజంలో నుంచి, ఇంట్లో నుంచి, సేవకులతో నుంచి, అందరి నుంచి వాడు నిన్ను లాగి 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 తీసుకుపోయి ఎక్కడో పడేస్తాడు.
అప్పుడు శాపాన్ని అనుభవించవలసి వస్తుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో గ్రహించు, జ్ఞానము కలిగి గ్రహించు, వివేకము కలిగి గ్రహించు, నా స్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటని గమనించు, వాడిని ఎదిరించు, గొప్ప విజయాన్ని పొందుకుంటావు. అటు భాగ్యం దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు. ఇని మాటలు నాలో మాలో మందరిలో ఫలింపచేయమని, వారిని ఎదిరించే భాగ్యం, శక్తి, సన్నిధిని మాకు దయచేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.